V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. ఎండలు మండుతున్నాయి, గొంతులు ఎండుతున్నాయి. ఎంతో మంది బతుకు చిత్రం తన బతుకుని ముందుకు తీసుకుపోవడం కోసం రోజు నిత్యం ఏదో ఒక పని చేసుకొని బతుకుతూనే ఉంటారు. ప్రతిరోజు మనం రోడ్ల మీద చూస్తూనే ఉంటాం. చిన్న చిన్న వాళ్ళు కూడా వర్క్ చేసుకొని ఎండకు అనక వానకు అనక కుటుంబ పోషణ కోసం ఎన్నో బాధలు పడుతూనే ఉంటారు. అందులో భాగంగా మనం ఇంటి నుంచి ఆఫీస్కు, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే మార్గం మధ్యంలో మన కళ్ళ ముందు ప్రత్యక్ష సాక్షులుగా కనబడేటోళ్ళు వాళ్ళు అంటే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎండ అనకుండా వాన అనకుండా నడి రోడ్డు మీద నిలబడి గంటల తరబడి వాళ్ళు డ్యూటీలు చేస్తూనే ఉంటారు. ఎంతో ఓపికతోటి వాళ్ళు డ్యూటీలు చేస్తూనే ఉంటారు. ఇంత ఎండలో ఈ రోజు మనం చూస్తున్నట్టయితే దాదాపు నలభై డిగ్రీల ఎండ కనబడుతుంది. ఇంత ఎండలో కూడా వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. అసలు వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డ్యూటీలు చేస్తున్నారు, వాళ్ళ అసలు వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటాయి ఏందనేది ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఇంత ఎండలో మీరు డ్యూటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంది సార్? ఈ రోజు మేము ఒక రెండు నిమిషాలు మేము బయట ఉంటే తట్టుకోలేకపోతున్నాం. మీరు ఎలా ఉంది సార్ మీకు?
ఇక డ్యూటీ కదా, తప్పదు, చేయాలి అది. లేకుంటే మన యాక్సిడెంట్లు అవి ఇవి ఎక్కువ అవుతుంటాయి.
అవును
దానికి మనం కంట్రోల్ చేయకుంటే కాదు కదా, దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి మనం.
అవును. అంటే కంటిన్యూగా morning eight o'clock seven thirty eight నుంచి ఎండ అనేది స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా కంటిన్యూగా ఉంటుంది సార్. మీరు దీన్ని
పది గంటల పది గంటల నుంచి ఉంటాం మేము ఇక్కడ.
పది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర ఆరు గంటల దాకా చేస్తాం టాప్ ఎలక్షన్.
ఓకే.
ఇక ఏదో
అంటే మీకు ఏమైనా మీ సీనియర్ సుపీరియర్స్ కానీ మీరు మీ జూనియర్స్ కానీ ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవడం లాంటి ఇలాంటివి ఏమైనా చెప్తుంటారా సార్ డిపార్ట్మెంట్ తరఫున?
చెప్తారు చెప్తారు మాకు ఎవ్రీ రూల్ కాల్లో మాకు ఇన్స్పెక్టర్ లెవెల్లో కానీ ఏసీపీ లెవెల్లో కానీ మాకు చెప్తారు.
ఓకే
అది ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనేది చెప్తారు మాకు.
ఓకే
అది ప్రతి రూల్ కాల్లో చెప్తారు డైలీ.
ఓకే ఓకే. ఇంకోటి ఏంటంటే సార్, జనరల్ గా మధ్యాహ్నం టైంలో చాలా హెవీగా ఎండ ఉంటుంది. మామూలుగా మనం కారులో పోతే తప్ప బయట నిలబడితే మాత్రం రెండు నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితి. మీకు అలాంటి టైంలో ఆఫ్టర్నూన్ టైంలో ఏదైనా ఒక టూ అవర్స్ కానీ అలా ఏమన్నా బ్రేక్ ఇచ్చే అలాంటివి ఏమైనా పెట్టారా సార్ మీకు?
అదే వాటర్ బాటిల్ ఇచ్చిర్రు, వాటర్ బాటిల్ ఇచ్చిర్రు, అందులో నీళ్ళు పెట్టుకుంటాము, చల్ల నీళ్ళు ఉంటాయి తాగుతాము, వేరేది ఏం లేదు.
ఓకే ఓకే ఓకే.
అది
నేను ఒక టూ అవర్స్ కానీ అలా రెస్ట్ తీసుకోండి అని అలా చెప్పడం ఏమైనా ఉందా?
ఉంది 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 ఓ టూ అవర్స్ రెస్ట్ తీసుకుంటాము.
ఓకే
పొద్దుగాల పది గంటలకు వచ్చి వన్ థర్టీ దాకా అట్లా చేసి అన్నం తిని మళ్ళీ ఈ టైంకి మన రోడ్డు మీద వచ్చేస్తాము.
ఓకే. ఒకవేళ మీరు ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడన్నా ఈ ఎండలో ఈ వర్షంలో మేము ఇబ్బంది పడుతున్నాము, ఈ డిపార్ట్మెంట్ కాకుండా వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళి ఉంటే బాగుండని అనుకున్న సందర్భం ఏదైనా ఉందా సార్?
ఉన్నాయి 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 ఉన్నాయి.
అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరు వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఖచ్చితంగా మీ డ్యూటీ అయితే రోడ్డు మీద ఉండాల్సిందే.
తప్పదు అది మాకు. అది ఎండ ఉండని వాన పడని ఏం పడని మాకు అది తప్పదు, అది చేయాలి కంపల్సరీ చేయాలి అది.
ఇంకోటి ఇంత డ్యూటీ చేస్తున్నారు కదా సార్ మీరు, ఇప్పుడు కొంతమంది మిమ్మల్ని చూసి మాత్రమే హెల్మెట్ ధరిస్తున్నారు, మిమ్మల్ని చూసి మాత్రమే సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
అన్న వాళ్ళు కొంతమందికి చాలా నిరసం మంచి వాళ్ళు ఉంటే వార్నింగ్ ఇచ్చి ఇడిచిపెడతాం.
ఓకే.
వాడు ఏమన్నా మంచిగా చాలా నేస్తాం పక్కా.
ఎందుకంటే మిమ్మల్ని
ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకు వదిలేస్తాం.
ఓకే.
ఎందుకంటే చిన్నపిల్లలు ఒక్కొక్కసారి భయపడతారు, వాళ్ళు భయ వాళ్ళు భయపడితే మంచిగా ఉండదు.
అవును అవును.
అందుకోసం చిన్నపిల్లలు ఉంటే వదిలిపెట్టాం మేము, ఆపం.
ఇప్పుడు మైనర్లు కూడా ఈ మధ్య కాలంలో
మైనర్ మైనర్ మాత్రం ఇవ్వము, కేసు బుక్ చేస్తారు. మైనర్ బండి డిటైన్ చేస్తాము, వాళ్ళు కోర్టు నుంచి తెస్తున్నారు.
ఓకే ఓకే
వాళ్ళు కొన్ని ప్రాసెస్ ఉన్నాయి, ఆ ప్రాసెస్ చేసుకొని బండి తీస్తున్నారు వాళ్ళు.
ఓకే. వాళ్ళ పేరెంట్స్కి ఏమన్నా కౌన్సిలింగ్ లాంటిది?
లేకుండా పేరెంట్స్కే అవుతుంది కౌన్సిలింగ్, వాళ్ళకి ఏం తక్కువ కానీ పేరెంట్స్కే పిలుస్తారు కోర్టులో.
ఓకే
కోర్టులో మజిస్ట్రేట్ పేరెంట్స్కే పిలిచి చాలా ఇస్తారు.
ఓకే. ఇప్పుడు మైనర్లు ఒకటి లేదా రెండు సార్లు మూడు సార్లు దొరికినట్టయితే కౌన్సిలింగ్ ఇచ్చినాక కూడా పట్టుబడ్డట్టయితే వాళ్ళకి ఏమైనా పేరెంట్స్ జైలుకి వెళ్ళే అవకాశం లాంటిది ఏమైనా ఉందా సార్?
ఆ జైలుకి పంపే అవకాశం ఏముంది కానీ చాలా మాత్రం మంచిగా అవుతున్నాయి.
ఓకే. వెహికల్ సీజ్ లాంటిది ఉంటుందా?
వెహికల్ డిటైన్ చేసేస్తుంది.
ఓకే
మైనర్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఏం తల్లి తండ్రులు వచ్చినా కానీ ఇస్తుంది, లేకుంటే బండి ఏం వాళ్ళు.
ఓకే.
సార్ నమస్తే సార్.
మీ పేరు?
షేక్ మదార్ సాహెబ్.
మదార్ సాహెబ్ గారు, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తున్నారు?
డిపార్ట్మెంట్లోకి వచ్చి పదిహేను సంవత్సరాలు, ఇప్పుడు ట్రాఫిక్లోకి వచ్చి ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ చూసారు మీరు ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లో?
ఎక్స్ ఎక్స్పీరియన్స్
అంటే ఈ ఎండలో డ్యూటీ చేస్తున్నాము, వర్షానికి ఎండకు తట్టుకొని ఇలా డ్యూటీ చేస్తున్నాము, ఇది కాకుండా వేరే డిపార్ట్మెంట్ వెళ్తే బాగుండు అని అలాంటి ఇలాంటి ఆలోచిస్తే ఎలా అనిపించింది మీకు ఈ ఫైవ్ ఇయర్స్ లో?
అలాగని కాదు, ఇంతకుముందు లాండ్ ఆర్డర్లో చేసిన తర్వాత కూడా ఆటోమేటిక్గా ఇలా తీస్తారు, ఇలా కూడా పార్ట్.
ఓకే
ఇప్పుడు ఇంటర్మీడియట్లో ఎంపీసీ బైపీసీ సిఈసి లాగానే ఇలా కూడా కంపల్సరీగా టూ ఇయర్స్ చేయాల్సి వస్తుంది. ఇలా
ఓకే ఇప్పుడు మిమ్మల్ని చూసి కూడా కొంతమంది ఏంటంటే మేము ఇప్పటికిప్పుడు అబ్జర్వ్ చేసినట్లయితే మిమ్మల్ని చూస్తేనేమో హెల్మెట్ పెట్టుకుంటారు, హెల్మెట్ పెట్టుకొని కూడా వాళ్ళు మిమ్మల్ని చూస్తే తప్ప పెట్టుకునే పరిస్థితి లేదు. ఉంది అంటే ఉంది అంతే, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కనబడితే పెట్టుకుంటామని, లేని వాళ్ళు అయితే షార్ట్ కట్ వేరే రోడ్లు ఏమైనా ఉన్నాయా, ఈ రోడ్ అవాయిడ్ చేసి వేరే సందులలో నుంచి వెళ్ళిపోయినాం అన్నట్టు కూడా అంటారు కదా. ఇలాంటి వాళ్ళు అలా తప్పించుకొని తిరగడం వల్ల మీరు ఏం చెప్తారు?
వాళ్ళు మమ్మల్ని చూసి పెట్టారంటే కొంచెంలో కొంచెం భయం ఉంది మేమంటే.
ఓకే,
అది భయం వల్లే పెడుతున్నారా గౌరవం వల్లే పెడుతున్నారా అనేది అది మనం వాళ్ళకి మమ్మల్ని చూసి వాళ్ళు గౌరవంతో భయంతో పెట్టిందంటే వాళ్ళకి మాత్రం ఓకే బెస్ట్ బ్రదర్, మమ్మల్ని చూసి మీరు పెట్టడం కాదు, ముందు జాగ్రత్తలు పెట్టుకోండి అని ఒక వార్నింగ్ ఇచ్చి పంపుతాం.
వాళ్ళ కుటుంబ సేఫ్టీ కోసం మాత్రమే కదా.
లేదు కొంతమంది అటు ఇటు ఎక్స్ట్రా చేస్తుంటారు కదా, వాళ్ళకు ఒక ఐదు పది నిమిషాలు ఆపి వాళ్ళు చేసిన తప్పు ఏదో చూసి ఇది తప్పు చేసే బ్రదర్ దీనికి ఇంత చాలాని పడుతుంది, ఇది కంపల్సరీగా మీరు పే చేయాలని చెప్పి స్మూత్గా హ్యాండిల్ చేస్తాం, ఒక ఫ్రెండ్లీగా మాట్లాడతాం.
ఓకే,
ఇక అతను బాగానే ర్యాష్ అవుతాడు, ఎందుకంటే అతను ఎంత అర్జెంట్ మీద పోతున్నా మాకు తెలియదు. కొన్ని నిజాలు కూడా అబద్ధాలు అవుతాయి, అబద్ధాలు కూడా నిజాలు అవుతాయి.
అవును
కొంతమంది ఏంటంటే ఎంజాయ్కి తిరగటానికి వచ్చి మేము హాస్పిటల్కి అంటారు, మాకు దొరికినప్పుడు అన్ని గుర్తొస్తాయి.
అవును, రీజన్ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు.
అతని మా సన్నిహిత సహచరుడైనా ఎవరైనా మేమైతే ఒకటే చెప్తాం, బ్రదర్ దీనికి ఇంత చాలా ఉంది మీరు కట్టుకుని వెళ్ళండి. లేదు సార్ మేము రీజను మెడికల్ సర్టిఫికెట్స్ ఉంటాయి కదా అవి చూపిస్తే ఎక్స్క్యూజ్ చేస్తే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ జెన్యున్కి కూడా ఫైన్ పడుతుంటుందండి.
అవును, ఓకే, ఎక్స్క్యూజ్ చేస్తారు. అవును, మళ్ళీ జెన్యున్గా ఉండే వాళ్ళకు కూడా పడుతుంటుంది.
వీళ్ళు ఇలాంటి వాళ్ళ వాళ్ళు అలాంటి వాళ్ళు పడుతుంటారు.
ఇప్పుడు మనకు రెండు నెలలు అవుతుంది ఎండాకాలం వచ్చి, ఇప్పుడు మనం మేలో ఉన్నాం, ఇది కంప్లీట్ ఇంకా ప్యూర్ ఎక్కువ ఎండలు ఉండే నెల. ఈ రెండు నెలల్లో మీరు కొంచెం అసహనానికి గురవడము, అరే కొంచెం ఏమైనా చేంజ్ అవుతే బాగుండు డిపార్ట్మెంట్ అని ఏమైనా అనుకున్నారు ఈ రెండు నెలల్లో మీరు?
అంటే ట్రై ట్రాఫిక్ ట్రైనింగ్ ఇచ్చినప్పుడే చెప్తారండి, మీరు వచ్చేది ఏసీలో కూర్చోవడానికి కాదు, ఫిక్స్ అయ్యి రండి ఇంట్లో.
ఎండలు ఎక్కువగా ఉండి? ఓకే ఓకే
ఎట్లా వచ్చినా ఒక ఐదు గంటలు ఆరు గంటలు, మార్నింగ్ ఆరు ఉంటుంది, మధ్యాహ్నం ఒకటి ఎనిమిది గంటలు డ్యూటీ కాబట్టి ఎండలో కంపల్సరీ మీరు ఫిక్స్ అయ్యి రండి. ఎండని మీరు ఏసీ అనుకొని బాధించి రాని అని చెప్పి ఆఫీసులు చెప్తారు. ఇది కూడా డ్యూటీలో ఒక పార్ట్. ఇక వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దండి, తెల్ల షర్టు కదా, పావురం లాగా శాంతిగా ఉండాలా, ఏమనొద్దు.
ఓకే
వాళ్ళు అంటూనే ఉంటారు, ఇటుని ఇటు వదిలేస్తే టైం వేస్ట్ అయినా ఇటుని ఇటునే వదిలేయాల్సి వస్తాం మేము.
ఓకే
కొంచెం కూల్గా ఉంటాం. వాళ్ళు ఎగిరే టైం ఎగురుతుంటే వాళ్ళ టైం కిల్లింగ్ చేసామనుకుని వాళ్ళు బాధపడుతూనే బాధలో రెండు మాటలు అంటారు. రెండు నిమిషాలు ఆగి నువ్వు ఈ తప్పు చేసే బ్రదర్ అంటే సారీ సార్ నిజంగా నేను బాధపడ్డా తప్పు అని వాళ్ళు చెప్పి పోతుంటారు అనమాట.
మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ రావడం ఉన్నాయా ఈ రెండు నెలల్లో ఎండకు కొంచెం ఎఫెక్ట్ రావడం బాడీ మీద?
అంటే ఇప్పుడు కొన్ని మంది ఆఫీసర్స్ మాకు మజ్జిగ ప్యాకెట్లు కూడా issue చేస్తుంటారు, వాటర్ బాటిల్ ఇచ్చారు, కూల్ డ్రింక్స్ అవి మన గ్లూకోండీలు ఇచ్చారు, cool drinks లాగా బాగున్నాయి తాగడానికి కూడా కొంచెం పర్వాలేదండి.
Okay okay okay
ఆఫీసర్లు కూడా మా మీద కొంచెం దయ చూసి ఎండ టైం ట్రాఫిక్ ఉంటే కంపల్సరీ రోడ్డు మీద రండి, ట్రాఫిక్ లేని టైంలో కొంచెం పక్కన కనిపించేగా విజిబుల్గా కూర్చోండి అని చెప్పి ఆఫీసర్లు కూడా కొన్ని బాగానే చెప్తుంటారు. ఇక CM రూట్లో గవర్నర్ రూట్లో అంటే కంపల్సరీ రోడ్డు మీద ఉండాలి, fix.
okay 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 అక్కడ కంపల్సరీ ఉండాలి అంతే.
ఇక మీరు మెంటల్గా ఫిక్స్ అయ్యి రావాలా.
అక్కడ డ్యూటీ చేసేవాళ్ళు.
పక్కా ఇప్పుడు ఈ రూట్లో సీఎం గారు వస్తున్నారు అనుకోని నిలబడాలి. నేను కాదు, ఐపీఎస్ ఐఏఎస్లు కాడి నుంచి ఒక హోంగార్డ్ కానిస్టేబుల్ కూడా రోడ్డు మీద ఉంటారు.
ఈ ఎండలు కానీ వర్షాలు కానీ బాగా వచ్చినప్పుడు బాగా టైర్డ్ అయిపోయిన సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. ఈ డ్యూటీలో చేసిన విసుగు మీరు ఇంట్లో చూపించడం లాంటిది ఏమైనా చేస్తూ ఉంటారా?
అంటే ఒకటి సార్, ఇంటికి పోతున్నాం అంటే ఈ టార్చర్ అంతా ఒక సూట్ కేసు కొంతమంది మోసుకొని పోయి గడప అవతల గడప యువతల రెండు భాగాలు ఉంటాయి.
అవును,
కొంతమంది ఇక్కడ చూపెట్టక ఇంట్లో చూపెడతారు, అది చాలా పొరపాటు.
అదే
అది
మీరు అలాంటి ఏమైనా చేసిన సందర్భం ఉందా?
లేదు లేదు సార్, అది లేదు లేదు అమ్మ అలాంటివి చేస్తే ఆ గడప ఇంట్లో పోయామనుకుంటే దీని గురించి మర్చిపోవాలి, బయటకు వచ్చామంటే మాత్రం ఇల్లు గురించి మర్చిపోవాలి, ఫిక్స్ అయిపోయి రావాలి.
డ్యూటీ డ్యూటీ, ఇల్లు ఇల్లే. ఓకే, అంతే. ఓకే
అలా చూపిస్తే కొంచెం చాలా ఇబ్బంది పడతాం. ఇక్కడ ఇబ్బంది, మేము ఇబ్బంది పడితే ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడతామంటే అన్ని విధాలుగా మాకు గవర్నమెంట్ కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది, ఆఫీసర్లు కూడా కొంచెం డ్యూటీ విషయాల్లో కూడా ఏమి ఇబ్బంది పెట్టట్లా.
ఓకే ఓకే
అందరూ ఏ ఆఫీసర్ అయినా కొంచెం విజిబుల్గా ఉండండి అమ్మా, ట్రాఫిక్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఉండాలి.
ఓకే
ఇప్పుడు ఇక్కడ జామ్ అయిందంటే నేను అక్కడ కూర్చుంటే కరెక్ట్ కాదు, అప్పుడు కంపల్సరీగా జామ్ అయిందని క్లియర్ చేయాలి.
అవును. ఓకే సార్, ఓకే. ఇది చూస్తున్నారు కదా, డ్యూటీ డ్యూటీ, ఇల్లు ఇల్లే. ఎంత కష్టం వచ్చినా సరే మనము డ్యూటీలో అడుగుపెట్టిన మొదటి రోజే మన వృత్తి ధర్మం ఏంటిది, ఎలా పాటించాలని చెప్పేసి మేము ఆ ట్రైనింగ్ తీసుకొని వస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము మా డ్యూటీ న్యాయంగా సిన్సియర్గా చేయడానికి మేము ముందుంటాము. ఈ విషయంలో మాత్రం వాహనదారులు కూడా మాకు సపోర్ట్ చేయాలి. మమ్మల్ని చూసి మీరు హెల్మెట్ పెట్టుకోవడం కాదు, మమ్మల్ని చూసి సీట్ బెల్ట్ పెట్టుకోవడం కాదు, మీ కుటుంబం సేఫ్టీగా ఉండాలి, మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రులు కూడా సేఫ్టీగా ఉండాలంటే మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం మీకు మీరే బాధ్యతాయుతంగా మీరు హెల్మెట్లు, సీట్ బెల్ట్ ధరించాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.